శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రావణుడు కామ వివశుడై తిరిగి సీతను చుట్టానికి వెళ్ళాడు. ఆమె ఉండే అంతఃపురంలోకి అడుగుపెట్టడంతోనే ఆమె ఎందరో రాక్షసుల చేత పరివేష్టించబడి నిస్పృహ చెంది ఉండడం గమనించాడు. స్వీయ బాష్ప జలధారలతో తడిసి ముద్దయున్న సీత సముద్రంలో తుఫాను వలన దెబ్బతిన్న నావవలెను, తన జాతి సమూహం నుండి దారి తప్పి శునకముల చేత చుట్టబడిన ఆడలేడివలెను కనిపించింది. సీతకు ఇష్టం లేకున్నప్పటికీ రావణుడు ఆమెను బలవంతంగా తన వెంట పెట్టుకొని తన ప్రాసాదమంతా తిప్పి చూపించాడు. రావణుని అభీష్టములు నెరవేర్చుటకు నిత్య సంసిద్ధులై ఉండే వేలాది మంది పరిచారకులతో ఆ వైభవోపేతమైన ప్రాసాదం దేవతల హర్మానిని పోలి ఉంది. చాలా గదుల్లో ఎక్కడెక్కడి నుండో తెచ్చిన చిత్రమైన పక్షులు గల పంజరములు శోభిస్తున్నాయి. ప్రాసాద కుడ్యములు అమూల్య రత్నములతో తీర్చిదిద్దబడి సంక్లిష్టమైన చిత్రరూపాలతో నిండి ఉన్నాయి. శయ్యలు స్వర్ణఖచితమైన ఏనుగు దంతాలతో నిర్మించబడి ఉన్నాయి. సంగీతజ్ఞులు సుమధురమైన వీణుల విందు చేసే గానాల్ని పలికిస్తున్నారు. తామర పుష్పములు జలయంత్రములతో ప్రాసోద్యానములు కొలనులు విరాజిల్లుతున్నాయి. ఒక్కొక్క గదిలోనూ వేలాది మంది స్త్రీలున్నారు. చెప్పలేనంత విలువైన రత్నమాణిక్యాలతో ప్రతి గది అలంకరించబడి ఉంది. అలాంటి సువిశాలమైన అద్భుతంగా సమలంకృతమై ఉన్న గదులను ఆమె వీక్షిస్తుండగా రావణుడు ఇలా వివరించాడు. శిశువులను వృద్ధులను మినహాయించగా లంకలో 32 కోట్ల మంది రాక్షసులున్నారు. వీరిలో 1000 మంది నా వ్యక్తిగత పరిచారకులు. లావణ్యవతివైన ఓ సీత, నీకు వివేకమున్నట్లయితే నా మనోగత వాంఛితమును నీవు నెరవేర్చి నా పట్టపురాణివవుతావు. నా ప్రియ భార్యవై ఈ ఐశ్వర్యాన్నంతటినీ ఏలుకో. నీ ప్రేమతో నేను పీడించబడుతున్నాను. నీ ఒక్కదానికే నేను అంకితుడవుతాను. యవన సౌందర్యం అనిత్యం కనుక దయచేసి ప్రేమతో నా మీద నీ అనుగ్రహాన్ని ప్రసరించు. ప్రాముఖ్యమంటూ లేని ఆ రాముడిని మరిచిపోయి నాతో నీవు జీవితాన్ని ఆనందంగా అనుభవించాలి. చంద్రబింబం వంటి తన ముఖమును సీత మేలిముసుగుతో కప్పివేసుకుని మౌనాశ్రువులను రాల్చసాగింది. రావణుడు చెప్పుకుపోతున్నాడు. మన సమాగమం ధర్మసూత్రములకు విరుద్ధమని భయపడవద్దు. నిన్ను ప్రాణాధికంగా ప్రేమిస్తున్నాను. నీ పాదముల మీద పడి నీ అనుగ్రహం ప్రసాదించమని వేడుకుంటున్నాను. ప్రేమ యొక్క వ్యధ నుండి వెలువడిన ఈ అభ్యర్థన వ్యర్థం కానీకు. ఇంతకు ముందెన్నడూ ఈ రావణుడు ఏ స్త్రీ ఎదుట ఇలా మోకరిల్లలేదు. సీత పట్ల తనకున్న ప్రేమ గురించి చెప్తే ఆమెను త్వరలోనే లోబర్చుకోవచ్చునని రావణుడు తలపోశాడు.
కానీ సీత నిర్భయంగా, నా హృదయం ఒక్క రాముని కోసం మాత్రమే ఉంది. పద్మసంకులితమైన సరస్సులో నా జతగానితో క్రీడిస్తున్న హంసనైన నేను ఒడ్డున సంచరిస్తున్న బాతునెందుకు చేరతాను? నీవు నన్ను ఏమి చేయగలవో చేసుకో. నీ దుష్టమైన పాపాత్మకమైన కామ ప్రవృత్తి కారణంగా నీవు త్వరలోనే రాముని చేతిలో మరణిస్తావు అని బదులిచ్చింది. సీత చేత పరుషంగా నిందించబడిన రావణుడు ఆగ్రహించి, నీవు నాకు లొంగిపోవటానికి 12 నెలల గడువిస్తున్నాను. ఆ వ్యవధి దాటిన తర్వాత కూడా నీవు ఇలాగే నన్ను ప్రతిఘటిస్తే నిన్ను నా వంటవాళ్ల చేత ముక్కలుగా నరికించి నా ఉదయపు అల్పాహారంగా వండించుకుని భుజిస్తాను అన్నాడు. రావణుడంతటా రాక్షస పరిచారకుల వైపు తిరిగి, సీతను అశోకవనానికి తరలించండి. ఆమెను జాగ్రత్తగా కనిపెట్టి ఉంటూ ఏ ఉపాయంతో అయినా సరే ఆమె బుద్ధి నా మీదకు మరలేలా చేయడానికి ప్రయత్నించండి. ఆమెను బెదిరించండి, పొగడండి, ఏది అవసరమైతే అది చెయ్యండి, కానీ ఏనుగు మాదిరిగా ఆమెను మచ్చిక చెయ్యండి అని ఆదేశించాడు. ఫల పుష్పభరితమైన వృక్షములు సమృద్ధిగా ఉన్న రమణీయమైన అశోకవనానికి చేరుకోగానే సీత ఆవేదనతో వివసురాలైంది. వికృత రూపిణులైన ఆడరాక్షసులు అదే పనిగా భయపెట్టడంతో కొద్దిసేపట్లో ఆమె భయంతో స్పృహ తప్పింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు ఇంద్రుణ్ణి పిలిచి, సీత రావణుని చేత అపహరించబడి లంకకు చేర్చబడింది. ఇది మన అదృష్టం. ఎందుకంటే ఇక రాక్షసరాజు మరణించడమే తరువాయి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయినప్పటికీ రాముని విరహం కారణంగా సీత మరణించే ప్రమాదం ఉంది. అందువలన నీవు వెళ్ళి ఈ దివ్య పాయసం ఆమె తినడానికి ఇవ్వు అని చెప్పాడు. ఆ తర్వాత ఇంద్రుడు నిద్రాదేవిని వెంటపెట్టుకుని లంకలోని అశోకవనానికి వెళ్ళాడు. నిద్రాదేవి ప్రభావంతో రాక్షసులందరూ నిద్రపోయిన మీదట ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో సీతను సమీపించి, నేను స్వర్గాధిపతి అయిన దేవేంద్రుణ్ణి, శ్రీరామునికి సహాయం అందించడానికి వచ్చాను. ఈ దివ్యపాయసం రానున్న అనేక సంవత్సరాల పాటు నీకు ఆకలి దప్పులు కానీ దేహబాధలు కానీ లేకుండా చేస్తుంది. కనుక దయచేసి దీన్ని స్వీకరించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు ఇంద్రుడేనా అని సీతకి అనుమానం కలిగి అతని దివ్యరూపంను ప్రదర్శించమని అభ్యర్థించింది. ఆమె అభ్యర్థన మేరకు ఇంద్రుడు తన నిజరూపాన్ని ధరించాడు. నేలని స్పర్శించిన అతని పాదములను, వాడిపోని అతని పూదండను, పూర్తిగా నిర్మలమైన అతని దుస్తుల్ని గమనించిన సీత అతడు ఇంద్రుడేనని ధృవపరుచుకుని పాయసంను స్వీకరించింది. సీత ముందుగా ఆహారం స్వీకరించవలసిందిగా రాముణ్ణి ప్రార్థించి ఆయనకు నివేదించింది. ఆమె దానిని భుజించడంతోనే అన్ని రకముల శారీరక బాధల నుండి విముక్తురాలైంది. తమ కార్యం సఫలం కావడంతో ఇంద్రుడు, నిద్రాదేవి ఆ స్థలం నుండి అంతర్ధానమైనారు.
భగవద్భక్తుడు గొప్ప కష్టంలో చిక్కుకున్నప్పుడల్లా భగవంతుడు అతని సంరక్షణ భారాన్ని వహిస్తాడు. స్వీయ సంరక్షణ గురించి కానీ శ్రేయస్సు గురించి కానీ భక్తుడు ఎన్నడూ కలత చెందడు. రాముడే తన అవసరాలు ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉంటాడని ఎరిగినవాడే అతని సేవలు భగవంతుడు అందించడంపైనే మనస్సు కేంద్రీకరిస్తాడు. అద్భుతమైన ఈ అన్యోన్య ప్రేమలో భక్తుడు నిరంతరం తన దైవమును గురించి ఆలోచిస్తుండగా భగవంతుడేమో ఎల్లవేళలా తన భక్తుని గురించి ఆలోచిస్తాడు. మారీచుణ్ణి వధించిన మీదట రాముడు త్వర త్వరగా తన పర్ణశాల వైపు అడుగులు వేస్తూ పోతున్నాడు. దారి పొడిగిన మనస్సులో జనస్థానంలోని తమ సైన్యాన్నంతటినీ నేను మట్టుపెట్టినందుకు నా మీద పగ తీర్చుకోవాలని రాక్షసులు తప్పక అనుకుని ఉంటారు. నన్ను దూరంగా తీసుకుపోయి సీతను స్వాహా చేసేందుకు వేసిన పథకంలో మారీచుడి మాయలు బహుశా ఒక భాగం అయ్యుంటాయి. నా కంఠస్వరమును పరిపూర్ణంగా అనుకరిస్తూ మారీచుడు పెట్టిన పెడబొబ్బ విన్న మీదట లక్ష్మణుడు సీతను ఒంటరిగా వదిలి వెళ్ళకూడదని ప్రార్థిస్తున్నాను అంటూ తలపోయసాగాడు. తన వెనకనే ఒక నక్క భయంకరంగా ఊళవేయటం విన్న మీదట రాముని అనుమానం అధికమైంది. అంతటా పక్షులు, ఇతర వన్యమృగాలు భయావహమైన అరుపులు అరుస్తూ రామునికి కుడిపక్కన దాటసాగాయి. అంతేకాక ఆయన ఎడమ కన్ను అదిరింది. ఎడమ చెయ్యి ఆగి ఆగి కంపించసాగింది. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఈ అశుభ సూచనలు గమనిస్తూనే రాముడు పర్ణశాల వైపు నుండి వస్తున్న లక్ష్మణుని కలుసుకున్నాడు. అతనిని ఎడంచేత్తో పట్టుకొని తక్షణమే అతనితో, సీతను అరక్షితంగా వదిలివేసిన ఆజ్ఞను నీవెలా ధిక్కరించగలిగావు? నాకు కనిపించిన దుశ్శకునములన్నింటిని బట్టి చూస్తే ఆమెను ఎవరైనా వధించడమో అపహరించడమో జరిగి ఉంటుందని నాకు అర్థమవుతోంది. అయ్యో లక్ష్మణ, సీతను ఒంటరిగా ఎలా వదిలి రాగలిగావు అంటూ నిందించసాగాడు. వారిద్దరూ పర్ణశాలకు త్వర త్వరగా తిరిగి వస్తుండగా ఆకస్మికంగా రాముడు అరణ్య మార్గంలో తూలిపడ్డాడు. సీతను పోగొట్టుకుంటానేమోనన్న భయంతో వివశుడు కావటం వలనను, ఆమెను అరక్షితంగా వదిలివచ్చినందుకు లక్ష్మణునిపై కోపం వలన రాముడు మతిస్థిమితం తప్పిన వనలే ఇలా విలపించసాగాడు. సీత కనుక మరణించినట్టయితే నేను ఆత్మహత్య చేసుకుంటాను. ఎందుకంటే ఆమె లేకుండా జీవించడం గురించిన ఆలోచన నేను భరించలేను. అయ్యో లక్ష్మణ, ప్రియమైన సీతను రక్షణ లేకుండా వదిలివేసి వచ్చి ఇలా ఎలా మోసగించబడ్డావయ్యా?
అంతట లక్ష్మణుడు, సహాయం కోసం నీవు పెట్టిన కేకలు విని ముందుగా సీత పిచ్చిదైపోయింది. నేను తనను అనుభవించగలడం కోసం నిన్ను నీ చావుకు వదిలివేశానని ఆరోపిస్తూ ఆమె పరుషంగా మాట్లాడింది. అంతటా నన్ను భరతుడు తొత్తునని, కపట వేషంలో ఉన్న నీ శత్రువునని ఆరోపించింది. ఆమె ఆరోపణలు అసత్యాలని రుజువు చేయటం కోసం నీ సహాయార్థం ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. అందుకు రాముడు ఆగ్రహంతో, సీతను అరక్షితంగా వదిలివేసి రావడానికి ఎలాంటి సాకులు చెప్పరాదు. నేను అజేయుడునని, రాక్షసుల నుండి కానీ మరొకరి నుండి కానీ ఆత్మరక్షణ చేసుకోగల పరాక్రమణకు నాలో కొదువు లేదని నీకు పూర్తిగా తెలుసు. ఒక స్త్రీ యొక్క ఆగ్రహం చేత ప్రేరితుడివై నా ఆజ్ఞను ధిక్కరించి ఉండాల్సింది కాదు నీవు. ఓ లక్ష్మణ, చాలా పెద్ద పొరపాటు చేశావు. నీ వంటి వాడు అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదు అని బదులు పలికాడు. రామలక్ష్మణులు ఎట్టకేలకు తమ పర్ణశాల చేరి అది నిర్మానుష్యంగా ఉండడం గమనించారు. అంతటా రాముడు సీత కోసం ఆ చుట్టుపక్కల అంతా గాలించసాగాడు. ఎక్కడా ఆమె కనిపించకపోవడంతో ఆయన ముఖం వాడిపోయి దుఃఖంతో నలుపుబారినట్లయింది. విరహ భావన వల్ల కలిగిన అలౌకికమైన ఉన్మాదంతో బాధితుడైన రాముడు పసుపు రంగు పట్టుచీర ధరించి సెగలో పూలు తురుముకున్న నా ప్రియతమమైన సీత ఇటువైపుగా వెళ్ళడం నీవేమైనా చూశావా అంటూ చెట్లను ప్రశ్నించసాగాడు. అంతట రాముడు సీతనేమైనా చూశారా అంటూ వన్యమృగములను, పక్షులను అడగడం ప్రారంభించాడు. సమాధానం లభించకపోవడంతో మరింత దీనుడైనాడు. అంతటా అకస్మాత్తుగా సీత తన ఎదుట ప్రత్యక్షమైనట్టు ఊహించుకుంటూ, ఓ ప్రియాతి ప్రియతమా, ఎందుకు నా నుండి పారిపోయి దాక్కుంటున్నావు? నాతో ఎందుకు పలకవు అని బిగ్గరగా అరిచాడు. ఆ పైన రాముడు సీతను రాక్షసులు స్వాహా చేసి ఉంటారని ఊహించుకుని ఆమె కోమలమైన తను లక్షణాలను మనోనేత్రంతో వీక్షించాడు. సీతను కనుగొనే ఆశను వదిలిపెట్టడానికి తిరస్కరిస్తూ చుట్టుపక్కల కొండలలోనూ అడవులలోనూ రామలక్ష్మణులు గాలింపు కొనసాగించారు. అయినా సీత కనిపించకపోవడంతో రాముడు ధైర్యమును కోల్పోయి నిరాశతో కింద చతికిలపడ్డాడు. అయినప్పటికీ లక్ష్మణుడు ఆయన ఉత్సాహపరిచి అన్వేషణ కొనసాగింపచేశాడు. అలా వారు అనేక పర్వతములలో, అరణ్యములలో, మైదానములలో సంచరించారు. చివరికి రాముడికి తాను ముందుకు పోలేక అమితమైన దుఃఖానికి లోనాడు. అచేతనంగా నిలిచి వివేక శూన్యుని వలె కానవస్తూ వేడి నిట్టూర్పులు విడిచాడు. ఆయన నేత్రములు అశ్రువులతో నిండాయి. సీతను ఎలాగైనా కనిపెడతానన్న లక్ష్మణుని ఓదార్పు వచనాల పట్ల రాముడు ఉదాసీనుడైనాడు.
ప్రేమతప్తుడై పదే పదే సీతా సీతా అంటూ రాముడు ఆక్రోశించాడు. నా ప్రియా, ఊరికే నాతో పర్యాచకలాడడం కోసం దాక్కున్నావా? దయచేసి నీ దాగుడుమూతలు కట్టపెట్టి ఇటు రమ్మని వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ బాధ దుర్భరంగా ఉంది అంటూ మతిభ్రమించినట్టు రాముడు ప్రేలాపించాడు. భగవంతుడు అనేక కారణాల వల్ల తన లీలలను ప్రదర్శిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా తానెన్నటికీ నిరాకారుణ్ణి కాదని, సర్వదా పురుషోత్తముడని మనకు బోధించడానికి వస్తాడు. అలా ఆయన తన భక్తులకు ఆనందం కలగజేసి పరమసత్యం అనేది ప్రేమచే పట్టుబడి నియంత్రించబడే ఒక వ్యక్తియేనని తాత్వికులకు యోగులకు బోధిస్తాడు. ఇక రెండవ కారణం ఏంటంటే ఆయన ధర్మ సంస్థాపన కోసం వస్తుంటాడు. దానవుల్ని నాశనం చేయడం కోసం కూడా వస్తాడు. అపహరించబడిన తన పత్ని కోసం విలపించడం ద్వారా శ్రీరాముడు ధర్మాన్ని నిలుపుతున్నాడు. స్త్రీ ఎడల మితిమీరిన అనుబంధం గల మనిషి పరిస్థితి ఎలాంటిదో తన నకారాత్మకమైన ఉదాహరణ ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. స్త్రీని నిరంతరం రక్షించవలసిందేనని, లేకుంటే రావణుని వంటి రాక్షసులు ఆమెను కొల్లగొడతారని కూడా ఈ ఉదంతం బోధిస్తోంది. వైదిక జీవనంలో ఒక స్త్రీ స్వతంత్రంగా ఉండే అవకాశమే లేదు. ఒక స్త్రీ ఎంత శక్తివంతురాలైనప్పటికీ స్వతంత్రంగా తన్ను తాను రక్షించుకోజాలదు. అయినప్పటికీ ఇది భౌతికవాదులకు బోధ చేసేందుకు మాత్రమే. ఆధ్యాత్మిక కోణం నుండి చూస్తే భగవంతుడైన రాముడు భౌతికమైన పరిమితులకు లోనైనవాడు కాదు. సీత వలన రాముడు పొందే విరహం విరహంలోనే అలౌకిక దాంపత్య ప్రేమగా అర్థం చేసుకోబడుతుంది. ఇది భగవంతుని హ్లాదిని శక్తి యొక్క చర్య. ఆధ్యాత్మిక జగత్తులోని దాంపత్య ప్రేమ యొక్క అత్యున్నత నిదర్శనం. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.